నమస్కారం అండి, నా పేరు prasad, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Friends, మీ మొట్టమొదటి మొబైల్ ఫోన్ ఏంటి? నాదైతే nokia 1100. అసలు నేను మొట్టమొదటిసారి చూసిన మొబైల్ ఫోన్ కూడా నోకియానే. అది మా నాన్నగారు 2003లో కొన్నారు. అది nokia 3100. 2005 సంవత్సరంలో నాకు nokia 1100 కొనిపెట్టారు. తర్వాత nokia N series N73 అది వాడిన తర్వాత కొన్ని రోజులు, తర్వాత 2009కి వచ్చేసరికి అసలు nokia అనేది లేకుండా పోయింది. nokia అనేది 2007 వరకు మొబైల్ ఫోన్ మార్కెట్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేది. సో 2009కి వచ్చేసరికి సిక్స్త్ ప్లేస్లో సర్వైవ్ అవ్వడానికి కూడా చాలా కష్టపడింది. సో ఎందుకు 2009 వచ్చేసరికి nokia అనేది కనుమరుగైపోయింది? దీనికి కారణం రెండండి. ఫస్ట్ 2007లో యాపిల్ ఐఫోన్ రిలీజ్ చేసింది. తర్వాత 2008లో ఇది పెద్ద దెబ్బ, గూగుల్ ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ని లాంచ్ చేసింది. సో ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ని శాంసంగ్, HTC ఇవన్నీ అడాప్ట్ చేసుకున్నాయి. వాళ్ళన్ని మొబైల్స్లో ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ని నింపేసినాయి. కానీ nokia మాత్రం ఆ పని చేయలేదు. ఈ ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ అనేది నోకియాని, బ్లాక్బెర్రీని కనుమరుగైపోయేలా చేసింది. బ్లాక్బెర్రీ కూడా అప్పుడు చాలా ఫేమస్ అండి. బ్లాక్బెర్రీ ఫోన్స్ ఇప్పుడు బిజినెస్ పర్సన్స్ వాడేవాళ్ళు. ఐఫోన్ వచ్చిన తర్వాత బ్లాక్బెర్రీ కూడా ఖతం. తర్వాత nokia అసలు మార్కెట్లో నిలవలేకపోయింది, టర్న్ ఓవర్ చాలా తగ్గిపోయింది. సో nokia తర్వాత మైక్రోసాఫ్ట్ని అప్రోచ్ అయింది. మైక్రోసాఫ్ట్ nokia షేర్స్ని కొనేసింది. అది ఒక ఒప్పందంతో nokia నుంచి నెక్స్ట్ వచ్చే మొబైల్ ఫోన్స్ అన్నీ విండోస్ సాఫ్ట్వేర్స్ రన్ అవ్వాలని. తర్వాత మీరు చూడొచ్చు nokia లుమియా అని చెప్పేసి కొన్ని స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. కానీ అవి కూడా నిలవలేకపోయినాయి ఆండ్రాయిడ్ దెబ్బకి. సో ఎందుకంటే ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ అనేది చాలా ఫెమిలియర్గా ఉంటుంది. మీకు ప్లే స్టోర్ అని ఒకటి ఉంటుంది, దాని నుంచి మీరు ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్. విండోస్లో అట్లాంటి ఫెసిలిటీ చాలా తక్కువ. సో అందుకే అది మార్కెట్లో నిలబడలేకపోయింది. తర్వాత nokia కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా రిలీజ్ చేసింది. అవి ఆండ్రాయిడ్కి ఎక్కువ, విండోస్కి తక్కువ, దాని మధ్యలో ఉంటాయి. సో అటు ఇటు కాకుండా ఉన్నాయి అవి. కంప్లీట్ ఆండ్రాయిడ్ ఎక్స్పీరియన్స్ అయితే దానిలో మనకి లభించలేదు. సో అవి కూడా ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ nokia కమింగ్ బ్యాక్ అంటే కింగ్ is back అనొచ్చు అనమాట మనం. ఎందుకంటే మొబైల్ ఫోన్స్ రారాజు nokia అనేది ఇప్పటివరకు మీరు చూసుకుంటే ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయిన మొబైల్ ఫోను nokia 1100, 250 మిలియన్ యూనిట్లు. ఇప్పటివరకు ఆ రికార్డ్ని ఎవ్వరు బ్రేక్ చేయలేదు. ఇంకా ముందు కూడా అది జరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత పెద్ద మొత్తంలో మొబైల్ ఫోన్స్ అమ్ముడుపోవడం అనేది అది ఇంపాసిబుల్ ఇప్పుడున్న కాంపిటీషన్లో. సో nokia అందుకే మనకి కింగ్ ఆఫ్ కింగ్స్ అంటాం. ఈ nokia బ్రాండ్కి చాలా చాలా వాల్యూ ఉందండి. ఈ nokia మీద మీరు పాటలు విని ఉంటారు, సినిమాలు కూడా వచ్చినాయి మనకి. సో అంత బ్రాండ్ వాల్యూ ఉంటుంది నోకియాకి. సో ఇప్పుడు మనకి నోకియాని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తున్నారు. వాళ్ళే HMD global అనేవాళ్ళు. సో HMD global అనేది ఫిన్లాండ్కి సంబంధించిన కంపెనీ. వీళ్ళు మొబైల్ ఫోన్స్, ట్యాబ్లెట్స్ తయారు చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయిన తర్వాత వీళ్ళ పేరు మీద మొబైల్ ఫోన్స్ తయారు చేస్తే కొనేవాడు ఎవరు లేడు ఇక్కడ మార్కెట్లో. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా మొబైల్ ఫోన్ కంపెనీస్ వచ్చేస్తున్నాయి, అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు మీరు కొత్తగా వస్తే మార్కెట్లోకి నష్టాలు తప్పితే లాభాలు ఉండవని చెప్పి వాళ్ళు గ్రహించి ఏం చేశారంటే మైక్రోసాఫ్ట్ని అప్రోచ్ అయ్యారు. మైక్రోసాఫ్ట్ని అప్రోచ్ అయ్యి $350 మిలియన్ ఇచ్చి నోకియా బ్రాండ్ని కొనుక్కున్నారు. సో వీళ్ళు $350 మిలియన్ పెట్టి నోకియా బ్రాండ్ నేమ్ కొనుక్కున్నారు. ఇప్పుడు ఒక $500 మిలియన్ ఈ నెక్స్ట్ 3 ఇయర్స్లో నోకియా బ్రాండ్ మీద ప్రొడక్ట్స్ లాంచ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. సో $500 మిలియన్ ఈ ప్రొడక్ట్స్ తయారు చేయడానికి ప్లస్ ప్రమోషన్స్కి యూజ్ చేయడానికి వాళ్ళు డిసైడ్ అయిపోయారు. నోకియా అనే బ్రాండ్ ఆల్రెడీ ప్రజల్లోకి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ నోకియా బ్యాక్ అంటే ఆటోమేటిక్గా ప్రజల్లో ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ HMD వాళ్ళు 3 స్మార్ట్ ఫోన్స్ నోకియా బ్రాండ్ మీద తయారు చేయడం మొదలుపెట్టేశారు. అవి మనకి మేబీ ఈ ఇయర్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ ఇయర్లో కానీ లాంచ్ అవ్వచ్చు. దానిలో మీకు కంప్లీట్ ఆండ్రాయిడ్ ఎక్స్పీరియన్స్ లభిస్తుంది. ఈ విండోస్ ఆండ్రాయిడ్ మిక్స్ అయితే ఉండదు. కంప్లీట్ ఆండ్రాయిడ్ ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఆండ్రాయిడ్ నగెట్ 7.0 ఇది లభిస్తుంది, Android latest version plus Snapdragon processor, Adreno GPU, 3 GB RAM. Already కొన్ని బెంచ్ మార్క్ స్కోర్స్ కూడా మనకి లీక్ అయినాయి. ఇదంతా బాగానే ఉంది. ఒకప్పుడు నోకియాకి మార్కెట్లో తిరుగులేదు, ఎందుకంటే లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు వాళ్ళ స్మార్ట్ ఫోన్స్ వాడే వాళ్ళందరూ. కానీ ఇప్పుడు వచ్చేసరికి అంత సీన్ లేదు, అంతా మారిపోయింది. హై ఎండ్ వచ్చేసరికి మీకు యాపిల్, శాంసంగ్, LG, HTC ఇలా 4 కంపెనీస్ ఉన్నాయి. లో ఎండ్ వచ్చేసరికి మీకు షామీ, లెనోవో, శాంసంగ్ కూడా లో ఎండ్ మార్కెట్లో మంచి మార్కెట్ ఉంది దానికి, జే సిరీస్ కానీ ఆన్ సిరీస్ కానీ. సో ఈ మార్కెట్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాయి mobile phones. And high end market వచ్చేసరికి ఐఫోన్, శాంసంగ్, HTC, LG ఇవి ఆల్రెడీ ఆక్యుపై చేసేస్తున్నాయి. ఇప్పుడు నోకియా కొత్త ఫోన్స్ రిలీజ్ చేస్తే అవి ఎక్కడ ఉంటాయి, వాటి పరిస్థితి ఏంది, అసలు నిలబడగలవా? సో నిలబడాలంటే ఒకటే మార్గం ఉందండి, ఏదైనా కొత్తగా ఇన్నోవేట్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు 3 GB RAM, Snapdragon processor, Adreno GPU ఈ అన్ని ఫోన్లలో ఉంటాయి, కానీ కొత్తగా ఇన్వెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ శాంసంగ్ తీసుకోండి, నోట్ సిరీస్ తీసుకుంటే మీకు ఎస్ పెన్ అని ఒకటి వస్తుంది. అది ఇంక ఏ స్మార్ట్ ఫోన్లో ఉండదు, దాంతో మీరు కొన్ని వండర్స్ చేయొచ్చు. అలాగే S7 edge ఇలాంటివి తీసుకుంటే ఎడ్జ్ ఫీచర్స్, ఇవన్నీ వాళ్ళ యూనిక్ ఫీచర్స్ అనమాట. ఇవన్నీ మీకు వేరే ఫోన్లో దొరకవు. సో ఇట్లా నోకియా కూడా ఏదో ఒకటి కంపల్సరీ ఇన్నోవేటివ్ చేయాలి, అంటే కొత్తగా ఉండాలి. ఇది మా ఫోన్లో తప్పితే ఇంకో ఫోన్లో దొరకదు. అలాంటప్పుడే నోకియా ఇప్పుడు మార్కెట్లో నిలబడగలదు ఇప్పుడున్న కాంపిటీషన్లో. లేకపోతే మళ్ళీ ఫెయిల్ అయిపోయి ఎక్కడికో పాతాళానికి వెళ్ళిపోవాల్సిందే. సో అలా జరగకూడదని కోరుకుందాం, ఎందుకంటే మనమందరం నోకియా ఫోన్స్ వాడి ఎక్కడ దాకా వచ్చాము. సో నోకియా అనే బ్రాండ్ మార్కెట్లో ఉండాలి, శాంసంగ్, యాపిల్ ఇలాంటి వాటికి కంపల్సరీ కాంపిటీషన్ ఇవ్వాలని కోరుకుందాం. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, నేను యాపిల్ iPhone 7 order చేశాను మీకోసం. సో అది వెరీ సూన్, అంటే ఈ వీక్లోనే నాకు రీచ్ అవుతుంది. సో దాని మీద నేను మరిన్ని వీడియోలు చేయబోతున్నాను, అది కూడా తెలుగులో. సో అవన్నీ మీరు చూడాలనుకుంటే కింద రెడ్ కలర్లో మీకు ఒక సబ్స్క్రైబ్ అని బటన్ కనపడుతుంది, కంపల్సరీ దాన్ని క్లిక్ చేయండి. ఇది మన తెలుగు వాళ్ళ కోసం పెట్టిన తెలుగు tech ఛానల్, దీన్ని సపోర్ట్ చేయండి. సో మనం కూడా గర్వంగా చెప్పుకుందాం, తెలుగులో కూడా మనకు ఒక కంప్లీట్ tech ఛానల్ ఉందని. So this is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.
సో మీకు బ్లాస్ట్ అయ్యేది ఏమైనా పార్ట్ ఉందంటే అది ఖచ్చితంగా బ్యాటరీ అండి. సో ఈ బ్యాటరీ